అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పుల్లంపేట ఎస్పీవిడి సభా జూనియర్ కాలేజ్లో యోగా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో యోగా వల్ల మనకు జరిగే ఉపయోగాలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పుల్లంపేట ఎంఈఓ చక్రధర్ రావు, నాగ తిరుమలరావు, SI Raghuram, P E T master, yoga master N Chandrakumar మరియు కాలేజీ ప్రిన్సిపాల్ బాలాజీ రాజు మరియు ఎన్డీఏ నాయకులు మరియు కార్యకర్తలు కంబాల శ్రీనివాసులు, రామ్ ప్రసాద్ రెడ్డి, కమలాపురం మనోహర్ రెడ్డి, ప్రసాద్, పరమేశ్, ఆర్ సుధాకర్, దేవరకొండ నవీన్, కాలేజీ సిబ్బంది, కాలేజ్ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది.
లేకపోతే సోహం అనేసి పీల్చుకునేప్పుడు సో, వదిలేటప్పుడు హమ్ అని వదులుకుంటే, సో అంటే నేను, హమ్ అంటే ఆ, సో సో అంటే మనం.
ఏడు వేల స్టెప్స్ ఇంట్లోనే నడుస్తారంటారు. వంటింట్లోకి, బాత్రూంలోకి ఇట్లా తిరుగుతా తిరుగుతా చిన్న చిన్న పనుల ద్వారానే ఒక చిన్న ఎక్సర్సైజ్ అయిపోయింది. ఇప్పుడు అది కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. అంటే.
దానికి ప్రయత్నం చేయండి. వేళ్ళ మీద నిలబడి, వేళ్ళ మీద బాగా. ఇప్పుడు మళ్ళా రిలాక్స్ కాండి, దించేసేయండి పాదాన్ని. పైకి లాగినట్టుగా ఉండాలి. ఊగుతా, నేను ఊగట్లేదు చూడండి, నేను కదులుతున్నానా? నేను కదలడం లేదు. మీరు డాన్స్. Okay, relax. మోకాలు వంచకూడదు చూడండి, మోకాలు వంగకూడదు. తల పైకి చూస్తా ఉండాలా, చెయ్యి పైకి లేయాలి. అంటే ఈ మోకాలు వంచితే ఏమవుతుందంటే ఇలా వస్తుంది. మోకాలు వంచకుండా ఈ ఈ చేతిని తీసి ఇలా, ఈ చేతిని తీసి ఇలా ఉంచుతూ చూడండి, పైకి చూడాలి, పైకి. ఇది త్రికోణ ఆసన్.